వరద వచ్చిన మూడు రోజుల నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే తిరుగుతూ ప్రజల మధ్య ఉంటా ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇది బుడమేరు
ఒక ధైర్యం కలిగిందా?
చాలా చాలా నమ్మకం లేదనుకున్న వాళ్ళకు కూడా నమ్మకం వచ్చింది, నమ్మకం లేదనుకున్న వాళ్ళు కూడా నమ్మకం వచ్చింది. సీఎం గారు చాలా గ్రేట్ అండి. ఈ వయసులో కూడా చాలా కష్టపడుతున్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా చాలా కష్టపడుతున్నారు. అధికారులను కూడా మందలిస్తా ఉన్నారు. మీరు వరద బాధితులు ఎవరైనా కోప్పడితే స్పందించండి, ఓర్పుతో సహనంతో సమాధానం చెప్పండి, కానీ వాళ్ళని ఏమీ అనొద్దనే మెసేజ్ ఇస్తున్నారు. అది చాలా గ్రేట్ మెసేజ్.
అంటే మరి ఒకవైపు జగన్ గారు ఏమో పూర్తిగా వైఫల్యం చెంది చంద్ర చెందింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటూ ఉన్నారు.
ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చున్నాడు దద్దమ్మల్లే, ఇప్పుడు వచ్చి మాట్లాడితే ఏముంది ఆయన? ఇప్పుడు మాట్లాడతానే అర్హుడు కాదు. ఇంట్లో కూర్చొని తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని వంద మాట్లాడొచ్చు, ఇక్కడికి వచ్చి దిగేవాడికి తెలిసిద్ది నొప్పి. ఆయన ఏమో డెబ్బై నాలుగు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా విపరీతంగా కష్టపడుతున్నాడు. రోజుకి ఇప్పుడు ఇప్పుడైతే నాకు తెలిసి పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు కూడా చేస్తున్నాడు. అక్కడ కలెక్టర్ ఆఫీసులోనే కూర్చుంటున్నాడు, ఆయన ఇంటికి వెళ్తలేదు. సీఎం గారు సీఎం గారు అని ఆయన ఇంటికి వెళ్తలేదు. చంద్రబాబు గారు ఇక్కడే కూర్చొని ఇక్కడే వర్క్ చేస్తున్నాడు. వృద్ధులు ఎవరైనా ఉన్నా సహాయం కావాలంటే నేనున్నానని చెప్పి భరోసా ఇస్తున్నాడు. అలాంటి వాళ్ళు కావాలి, కానీ అక్కడ కూర్చొని విమర్శ ఇవ్వడం ఏముంది? ఇప్పుడు ఈ టైంలో విమర్శ ఇవ్వకూడదుగా, ప్రభుత్వాన్ని విమర్శ ఇవ్వకూడదు కదా. ఏం జరుగుతుందో ఏంటో ఆ చేతనైతే సాయం చేయాలి, లేదంటే మనకు తోచింది చేయాలి. అట్లా విమర్శిస్తే ఏమొస్తుంది?